హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు పడుతున్నప్పటికీ మరికొన్ని చోట్ల ఎడతెరిపి లేని వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు రోజులుగా ముసురు వాతావరణం అయితే కొనసాగుతోంది. ఇక ఇటువంటి సమయంలో వాతావరణ శాఖ మరో హెచ్చరిక చేసింది. ఈ నెల పంతొమ్మిదిన పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దీని ప్రభావంతో రాబోయే నాలుగు నుంచి ఐదు రోజుల పాటు రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. మంగళవారం నాడు అంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల తేలికపాటి జల్లులు అయితే కురవడం జరిగింది. ఇక రేపటి నుంచి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా చూస్తే గురువారం, శుక్రవారాల్లోని జిల్లాలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తోంది. సముద్రం అలజడిగా ఉంటుందని, మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇక ఏ ఏ ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది ఏంటనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ అల్పపీడనం యొక్క ప్రభావంతో రానున్న మూడు నుంచి నాలుగు రోజుల పాటు కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, విజయవాడ, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, విశాఖపట్నం, విజయనగరం జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే పేర్కొంది. ఇక అదే సమయంలో పంతొమ్మిదిన ఏర్పడే అల్పపీడన ప్రభావంతో కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ముఖ్యంగా చూస్తే విజయనగరం జిల్లా, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు, కర్నూలుతో పాటుగా శ్రీ సత్యసాయి జిల్లా, చిత్తూరు, అన్నమయ్య జిల్లాతో పాటు తిరుపతి జిల్లాలో అక్కడక్కడిని అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. మిగిలిన చోట్ల మాత్రం ఆకాశం మేఘావృతమై తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. అంతేకాకుండా ప్రస్తుతం ఉన్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ పిడుగులు పడే సమయంలో అంటే ఉరుములు మెరుపులు పిడుగులతో కూడిన వర్షాలు పడే ఒక సమయంలో అయితే కనుక ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ హెచ్చరిక అయితే జారీ చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా యంత్రాంగాన్ని తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా సూచించామన్నారు. పిడుగులు పడే అవకాశం ఉన్న కారణంగా రైతు కూలీలు, అలాగే గొర్రెలు, పశువుల కాపర్లు, వ్యవసాయ పనులకు వెళ్లేవారు అత్యంత జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. మా ఆరు బయట మొబైల్ ఫోన్స్ వాడొద్దని, చెట్ల కిందకు వెళ్ళొద్దని హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఏపీకి సంబంధించిన అప్డేట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.